నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఏలూరు జిల్లా అధ్యక్షునిగా వెంకట రామకృష్ణ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అదేవిధంగా జనరల్ సెక్రటరీగా బంగారయ్య, ఉపాధ్యక్షులుగా గోవిందరావులతో పాటు 19 మంది ప్యానెల్ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఏలూరు నగరంలోని ప్రభుత్వ ఉద్యోగుల సంఘం భవనంలో ఈరోజు ఏలూరు జిల్లాకు ఎన్నిక నిర్వహించారు. అనంతరం జరిగిన విలేకరుల సమావేశంలో జిల్లా అధ్యక్షులు వెంకట రామకృష్ణ మాట్లాడారు.
సార్ ఇటు చూడండి సార్.
మరి నాకేమవుద్ది బాబు?
ఒకసారి.
వద్దు లాలే.
ఏడిఎల్ఆర్ఎం బంగారయ్య గారు.
ఏం బంగారం?
ఏపీజేఏ రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ గారు.
ఈరోజు కామ్రేడ్ కాశీభట్ల రామసూర్యనారాయణ గారి నేతృత్వంలో నడుస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఏలూరు జిల్లా బ్రాంచి ఎన్నికలు జరిగాయి. చాలా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగాయి. దీనికి ముందు మేము అన్ని తాలూకాల్లో కూడా ఎలక్షన్లు జరపడం, కార్యవర్గాలను ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యవర్గాలన్నీ కలిపి వాళ్ళ జిల్లా కార్యవర్గాన్ని ఎన్నుకున్నాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్యదర్శి కేదారేశ్వరరావు గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపతిరాజు రవీంద్రరాజు గారు, మరొక కార్యదర్శి అబ్దుల్ రజాక్ గారు ఇక్కడికి వచ్చారు. ఈ ఎన్నిక నా సోదర ఉద్యోగ మిత్రులందరూ, మహిళామణులు, అక్క చెల్లెళ్ళు అందరూ వీరందరూ కూడా సహకరించి చాలా చక్కగా ఏకగ్రీవంగా జరిపించినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు జూన్ 5వ తారీఖున విజయవాడలో పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం కౌన్సిల్ సమావేశం జరుగుతోంది. ఆ కౌన్సిల్ సమావేశానికి మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. ఆ సందర్భంగా మన రాష్ట్ర అధ్యక్షులు అనేక రకాలైన సమస్యల్ని, ఒక మోడల్స్ని, అలాగే పద్ధతుల్ని, అన్ని రకాలని వీటిని చర్చించడానికి ఒక వేదికగా దాన్ని ఉపయోగించుకునే పరిణామం జరుగుతోంది. కాబట్టి ఈ కౌన్సిల్ సమావేశాలకి జిల్లాలోని పెన్షనర్స్, ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కూడా.
ఏలూరు నగరంలో ఒకేసారి 25 మంది చెస్ ప్లేయర్లతో తలపడుతున్న అంతర్జాతీయ రేటెడ్ ప్లేయర్ గంజి అభిషేక్ అబ్రహం ఈ రోజు ఏలూరులోని ఆర్ఆర్పేటలో ఉన్న ఏలూరు పబ్లిక్ స్కూల్ ఆవరణలో తెలంగాణ రాష్ట్రాలకు చెందిన విద్యార్థులతో ప్రారంభించినట్లు Abraham Gary Kasparov chess academy director Ganji Yohanan తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
Genji Yohanan, Abraham Gary Kasparov chess academy director, Eluru chess association of Tellapudi ప్రెసిడెంట్గా మరి ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరి రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా మరి చిన్న వయసు మరి 12 ఇయర్స్ బాబుతో మొట్టమొదటిసారి మరి సైమల్టేనియస్ ఎగ్జిబిషన్ మ్యాచ్ సుమారు 26 మంది విద్యార్థులచే, 25 మంది విద్యార్థులచే జరపబడుతున్నది. మరి యొక్క గొప్ప కార్యక్రమానికి మరి వెన్యూ ఇచ్చి సహకరించిన మరి Eluru public school director Som Sudhakar sir, madam గారికి, అలాగే స్కూల్ స్టాఫ్ మరి పేరెంట్స్కి ప్రతి ఒక్కరికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క టోర్నమెంట్లో మరి మొట్టమొదటిసారి మరి ఇంటర్నేషనల్ రేటెడ్ ప్లేయర్, మరి ఏలూరు జిల్లా, వెస్ట్ గోదావరి జిల్లా ఫస్ట్ ర్యాంకర్, మరి స్టేట్ అండర్ 13 కేటగిరీలో టాప్ 10 ప్లేస్ అయిన మరి మా బాబు అభిషేక్ అబ్రహాం ఇంటర్నేషనల్ రేటెడ్ ప్లేయర్ ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఘనంగా మొట్టమొదటిసారి ఏలూరు నగరంలో మేము నిర్వహిస్తున్నాము. మరి గొప్ప కార్యక్రమానికి మరి ఇచ్చేసిన తల్లిదండ్రులకు, స్టూడెంట్స్కు మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి స్కూల్ మరి మంచి వెన్యూ మాకు.
మేము ఢిల్లీ నుండి వస్తున్నాము. సమ్మర్ క్యాంప్ జరుగుతుంది. ఏలూరు ఢిల్లీ సమ్మర్ క్యాంప్ జరుగుతుంది. ఇక్కడ చెస్ అవి కాంపిటీషన్ జరుగుతుంది. చాలా బాగా చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా పెద్ద చిన్న 5 ఇయర్స్ నుంచి అప్ టు అండర్ 15 వరకు చాలా బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా బాగున్నాయి ఇక్కడ ఫెసిలిటీస్ అన్ని చాలా బాగున్నాయి. ప్లస్ చిన్న చిన్న ఏజ్ నుంచి కూడా బాగా ఒక ఎంకరేజ్ చేస్తున్నారు. చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. అందరితో పాటు పిల్లలు కూడా చాలా బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా బాగా. మా బాబు 5 ఇయర్స్ అండి మా బాబుకి. నేను కూడా సమ్మర్ క్యాంప్కి కోసం మా వదిన వాళ్ళ గారు బాబు వచ్చారు, ఇక్కడ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాడు. తనతో పాటు తీసుకొచ్చాను ఈరోజు. చాలా బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు, చాలా బాగుంది. ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. కోచ్ వాళ్ళందరూ కూడా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు.
ఏలూరు నగరంలోని చాణక్యపురి కాలనీ దగ్గర ఉన్న హనుమాన్ ఆలయంలో గత 40 సంవత్సరాలుగా రిక్షా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా హనుమాన్ జయంతి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయని నిర్వాహకులు తెలిపారు. ఈరోజు చాణక్యపురి కాలనీలో జయంతి సందర్భంగా ఊరేగింపు జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు సిటీ న్యూస్ తో మాట్లాడారు.
యొక్క ఊరేగింపు రంగరంగ వైభవంగా మేళతాళాలతో బయలుదేరి మీ ఇంటి వద్దకు వస్తుంది. కావున యాభై మంది భక్తులు విచ్చేసి ఈ ఊరేగింపు కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ ఉన్నాం.
నా పేరు నాగేశ్వరరావు అండి. మేము రిక్షా కార్మికులు 42 మంది. ఇది కట్టించి 40 సంవత్సరాలు అవుతుందండి. ఈ 40 సంవత్సరాల నుంచి ఆ భగవంతుడు చల్లని ఆశీర్వాదంతో మమ్మల్ని ఇంతకాలం చచ్చిపోయిన వాళ్ళు ఉన్నాము, బతికున్న వాళ్ళు ఉన్నాము. ఇప్పుడు అందరూ కుర్రవాళ్ళు, వడ్డీ వెంకన్న గారు, బోన లక్షణ, సింహాచలం, బొట్టరాము, ఇది గంగరాజు, ఆకుల బుజ్జి, మన ఈ పిల్లల రమేష్, రామకృష్ణ, మేము వీళ్ళందరం కూడా కలిసి ఆ దేవుడికి మా అందరూ మాకు ఆయన శక్తి ఇచ్చి ఆయన పనులు మాతో చేపించుకుంటున్నారండి.
గత 40 సంవత్సరాల నుండి మా తండ్రులు మా తాతలు వాళ్ళందరూ రిక్షా కార్మికులై ఉండి కట్టించారు ఈ గుడి. వారి బిడ్డలు మేమందరం కూడా ఈ గుడిని అలాగే ఉత్సవాలు అన్నీ జరుపుకుంటూ ఘనంగా 80 సంవత్సరాలు చేస్తున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఊరేగింపుగా బయలుదేరి వెళ్తున్నాం. రేపు 31వ తారీఖు శనివారం నాడు పెద్ద అన్న సమారాధన జరుపుతున్నామండి. భక్తులందరికీ వచ్చి స్వామి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
బ్రతికి ఉన్న మహిళను చనిపోయినట్లుగా సృష్టించి ఆమెకు చెందిన ఇంటి స్థలాన్ని ఆక్రమించుకున్న వ్యక్తి ఉదంతం. అంతేకాకుండా మహిళ కుటుంబ సభ్యులపైన అక్రమ కేసులు వేధింపులకి గురి చేస్తున్న సంఘటన ద్వారకా తిరుమల మండలంలో చోటు చేసుకుంది. దీనిపై ఈ రోజు గంజి రాణి, గంజి ప్రేమ్ కుమారులు ఏలూరు నగరంలోని ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
నా భర్త చనిపోయాడు, నా కొడుకు ఇలా ఉన్నాడు. బాలయ్య అన్నాడు చేసిన మోసానికి, వాళ్ళు ఎట్టిన డబ్బులకి వాళ్ళు ఆశపడిపోయి మమ్మల్ని కుటుంబాన్ని అన్యాయం చేశారండి. ఇవన్నీ కూడా మీరు ఫోటోలో రాసి పెట్టండి బాబు.
తిరుమల మండలం యమనాగులు వేలు శివారు మత్తవారి గూడెంలో ఉందండి. మా అమ్మగారికి ఆస్తి ఉందండి. దాంట్లో మేము 2027 ఛానల్ ఉన్నామండి అక్కడే సుమారుగా. అక్కడే ఉంటే మా మామగారు ఆస్తి, మా ముత్తాత గారి ఆస్తి మా అమ్మమ్మ గారికి ఒక్కదే కూతురండి. ఏమో చిన్నమ్మ, వీళ్ళ అమ్మగారు ఉండేది.
సెలవు వైపు చూసి మాట్లాడండి.
వీళ్ళ అమ్మగారు వీళ్ళ చిన్నమ్మ అండి. వీళ్ళ చిన్నమ్మ గారికి వీళ్ళ అమ్మగారికి ఆస్తిలో సిరుభాగంగా నాగరాజు గారు అనేవాడు మా అన్నకే అండి రాస్తే అద్దెకి ఇవ్వడానికి మేము అక్కడ పెళ్ళి అయిందండి. నా పెళ్ళి అయిన తర్వాత ఛానళ్ళకి పోతురు వచ్చేసి ఉండే. పోతురు వచ్చిన తర్వాత మా ఆస్తి వాడు అద్దెకుంటానని తీసుకుని మమ్మల్ని ఇబ్బంది పెట్టి మేము అడగ్గా రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు సార్. మేము అడగ్గా మాపై ద్వారకా తిరుమల ఎస్సీ గారు, సుధీర్ గారు ఎస్సీ గారు మా మీద కేసు పెట్టారు సార్. కేసులో ఎలాంటి ఇబ్బందులు లేవు, మీకు రాజీ పెడతానని చెప్పారు సార్. ఆ రోజు మేము వచ్చాం సార్. కోర్టుకు వెళ్ళమని కానిస్టేబుల్ గారు చెప్పారు సార్. రాజకీయ నాయకులు అందరూ సమకూర్చుకుని వైఎస్ఆర్ ప్రభుత్వంలో రాజకీయులు అందరూ కలిసి మా మీద ఎనమండల మీద కేసు పెట్టారు సార్. మా అన్నయ్య తర్వాత వీళ్ళు అడగ్గా వాళ్ళు వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులు తోస్తే ఇలా పడిపోయారు సార్. మా అన్నయ్య 45 రోజులు చైత్ర హాస్పిటల్లో ఉన్నాం సార్. ఇదిగోండి మా అన్నయ్య గారు ఒంట్లో బాగాలేదు. ఇలా ఎస్పీ గారు బిల్లింగ్కి ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాం సార్ ఈరోజు. చెప్తాను.
గారిని మేమే తీసుకొచ్చాం కొలిపిత్తానికి, గుండా భూమి కొలిపిత్తానికి. కొలిపిత్తా తీసుకొచ్చి వారు చచ్చిపోయారు అన్నారు. డాక్యుమెంట్స్ చూపించాను, తాత మొత్తం ఆస్తి అని. దాన్ని గిరటేసి నన్ను తోసేశాడు. నన్ను కేసు పెట్టేశాం, మీరు బెయిల్ చూసుకోండి అన్నారు. ఇదేం అన్యాయం అండి? ఇది ఎక్కడ అన్యాయం అండి? మేమేం చేసామండి? అన్ని మేమేం చేయలేదు, మమ్మల్ని కొట్టారు వాళ్ళు, అన్ని చూశారు. అన్ని చూసిన తర్వాత కూడా మా మీద కేసు పెట్టాం, మేమే ఏం చేసామండి అని సూరప్ప మా ఊరు పంచాయతీ సూరప్ప గారిని తీసుకెళ్ళాం. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది ఆస్తి వాళ్ళదని ఆయన అడిగితే మీకు చెప్పే సమాధానం మా దగ్గర లేదు, మీది మా ఏరియా కాదు అని ఎస్ఐ గారు అన్నారు. అన్న తర్వాత డాక్యుమెంట్ ఇదిగోండి సార్ గారండి, నేను అసలు ఊరుకోనండి, మీరు ఎంత అన్యాయం చేస్తున్నారు, మీ మీద కూడా నేను చర్య తీసుకుంటానని నేను అడిగేశాను అక్కడనండి. అడిగిన తర్వాత ఆయన ఏమన్నా మీరు రాజీ చేస్తానని చెప్పితే అప్పుడు సంతోషరాజు అన్న
యోగా మాసోత్సవాలలో భాగంగా ఈ రోజు ఏలూరు జిల్లా రెవెన్యూ అధికారులు జిల్లా ట్రైనింగ్ సెంటర్ లో యోగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వితో పాటు అధికారులు పాల్గొని యోగాను ఆచరించారు. ఈ సందర్భంగా ప్రతి వర్గం సమిష్టి భాగస్వామ్యంతో ఏలూరు జిల్లాను యోగాంధ్రలో ప్రథమ స్థానంలో నిలిపేందుకు కృషి చేద్దామని కలెక్టర్ వెట్రి సెల్వి పిలుపునిచ్చారు.
షోల్డర్స్ సంబంధించి మనకి కామన్ యోగా ప్రోటోకాల్లో ఉన్నంత వరకు ఇదే చెప్పారు. ఇంకా బోల్డ్ ఎక్సర్సైజ్.
And breathe in normal. దీనివల్ల స్పైనల్ కార్డ్ మొత్తం అంతా కూడా మీకు కూర్చుంటే కూర్చొని కూర్చుంటారు, మొత్తం కూర్చోకూడదు. స్ట్రెచ్ పెయిన్ వస్తుంది, మోకాళ్ళు. 3, 2 and 1. Relax. అక్కడే ఉండాలి. ఎంతవరకు కిందకి వెళ్ళగలిగితే అంతవరకు కిందకి వెళ్ళండి. Stay. First 5, 4, 3, 2 and 1. Relax. 2, 1. కుడి చేతితో పాటు slowly breathing up. Right hand left shoulder blade, left hand right shoulder. Normal breath అవుతుంది. రిలాక్స్. కాబట్టి ఓన్లీ పొట్ట మాత్రమే కాదు. Press the thumb. Breathe out from and breathe out from right nostril. సంపూర్ణ వీక్షణ.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను ఉపయోగించి ఫిర్యాదుల ప్రక్రియను పారదర్శకంగా, కాగితరహితంగా మార్చే పైలట్ ప్రాజెక్టుని ఏలూరు జిల్లాలో ప్రారంభించారు. ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ ఆదేశాల ప్రకారం ఈరోజు పైలట్ ప్రాజెక్టులో ఫిర్యాదుదారుల ఫిర్యాదుల్ని స్వయంగా పరిశీలించారు.
దానికి అలా మార్చుకుని
తప్పలా ఎప్పుడు కూడా మాట్లాడకూడదు.
సరిపోద్దా?
వాళ్ళని నేను చెప్తాను, నేను చెప్పిన తర్వాత విన్న తర్వాత.
సరేనమ్మా, ఇప్పుడు ఆడు తప్పు చేసాడు, యాక్షన్ తీసుకోమంటున్నావు, ఓకే. కొత్త కేసు ఇప్పుడు సరే ఎవరు?
4 నెలల పైన మా పాప లక్కవరం హై స్కూల్లో టీచర్గా చేస్తుంది.
43.
ఏ నెల కూడా ఒక్క నెల కూడా మాకు శాలరీ రాలేదు. రాలేదంటే మాకు ఎంఈఓ గారు పర్మిషన్ ఇచ్చారు. కానీ వస్తే ఎలా అని మౌనం పలికారు. మాకు ఎంతో మోసం చేశారు వాళ్ళు. మేము ఆ డబ్బులు కూడా అప్పు చేసి తీసుకొచ్చి కట్టామండి.
కొని మళ్ళీ స్టేషన్కి హ్యాండ్ చేశాను. మిగతా కూడా దొరికాక ఇస్తా ఉంటారని వాళ్ళు ఉన్నారు కానీ ఇంకా యాక్సిడెంట్ దొరకలేదు. అప్పటికి నలుగురు సీఐ గారు బాగా చేశారు. మీ తమ్ముడు కూడా రాసే కూడా ఏవి కలిసారండి.
ఏమన్నా నువ్వు కంగారు పడతావు, ఏం చేయరమ్మా, అలా చేయడానికి ఉండదు. నువ్వు కంప్లైంట్, నువ్వు కాంప్రమైజ్ అయ్యి రాస్తే తప్ప ఎక్కడ పోతాడో రాడు.
అంటే అట్ట కదండి, మీరు ఒక చిన్న ఏమనుకున్నారంటే ఫెర్టిలైజర్ కంపెనీకి మనకు అనుకున్నారు. వాడు యాక్చువల్లీ ఫెర్టిలైజర్ షాప్ అండి.
అవును.
సీడ్ కంపెనీలో వాళ్ళు ప్రొడక్షన్ మేనేజర్, అంటే ఒక ఏరియాలో సీడ్ అండ్ ఫీల్డ్ ఇచ్చి.
ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ మోసాలకి పాల్పడే వారి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అన్నారు. ఏలూరులోని గోదావరి సమావేశ మందిరంలో ఈ రోజు జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో అర్జీదారుల నుంచి 267 దరఖాస్తులు స్వీకరించారు. ప్రతిభావంతులు దివ్యాంగుల వద్దకు వెళ్లి కలెక్టర్ స్వయంగా అర్జీలను స్వీకరించి వాటి పరిష్కారం చర్యలకు అధికారుల్ని ఆదేశించారు. కోకో గింజలకు ప్రభుత్వం చెప్పిన ధర కిలోకి 500 రూపాయలు అమలు కావటం లేదని ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె శ్రీనివాస్ తెలిపారు. ఏలూరు నగరంలో ఈ రోజు అన్య భవనంలో కోకో రైతుల సంఘం ముఖ్య నాయకులు సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కె శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు.
మోసాలను, కంపెనీల మోసాలను ఆదుకోవాలి. కోకో రైతులను, కోకో రైతులను, కోకో రైతులను.
వర్ధిల్లాలి కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత. ఉన్న కోకో గింజలను వర్ధిల్లాలి కోకో రైతుల సంఘం, కోకో రైతుల సంఘం, కోకో రైతుల సంఘం, కోకో రైతుల సంఘం. కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఇవాళ గత 3 నెలలుగా ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం ఆధ్వర్యంలో కోకో రైతులకి, కోకో గింజలకి ఒక అంతర్జాతీయ మార్కెట్ ధర కోసం, అట్లాగే గింజలు కొనుగోలు కోసం చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నాం, పోరాటం చేస్తా ఉన్నాం. అయితే ఫలితంగా ఈ నెల 23వ తారీఖున మొన్న శుక్రవారం నాడు రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు, అట్లాగే రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి వర్యులు కొలుసు పార్థసారథి గారు, అలాగే ఎమ్మెల్యేలు, అట్లాగే ఇతర జిల్లా కలెక్టర్ గారు, రాష్ట్ర ఉన్నతాధికారుల సమక్షంలో ఒక జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేశారు. అయితే ఆ సమావేశంలో మేము ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం తరఫున ఒకటే డిమాండ్ చేశాం. మీరు అంతర్జాతీయ మార్కెట్ ధరకి అనుసంధానం చేస్తూ ఫార్ములా రూపొందించి ధర ప్రకటించి ఆ ధరని ఈ మొత్తం కోకో గింజల కొనుగోలు సీజన్కి వర్తింపజేసి రైతులు న్యాయం చేయాలని చెప్పేసి కోరారు. అయితే ఆ రోజు జరిగిన సందర్భ చర్చల్లో మ్యాండలీస్ కంపెనీ ప్రధానమైన కొనుగోలుదారుగా ఉన్న ఈ కంపెనీ ఇవాళ డైరెక్ట్ గా చర్చలకు రాకుండా ఇవాళ వీడియో కాన్ఫరెన్స్ లో చర్చలు పాల్గొన్నారు. ఆ రోజు వాళ్ళు చెప్పింది ఏంటంటే కిలో కోకో గింజల్ని 450 రూపాయల మించి మేము కొనుగోలు చేయమని చెప్పేసి కరాఖండిగా చెప్పారు. ప్రభుత్వం వైపు నుంచి మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, రాష్ట్ర ఉన్నతాధికారులు కానీ ఎన్ని రకాలుగా మాట్లాడినా సరే ఫార్ములా చెప్పలేదు. వాళ్ళు ఏదో సప్లై డిమాండ్ అనే పద్ధతుల్లో ఒక ధర మాత్రం చెప్పి ఊరుకున్నారు. అయితే ప్రభుత్వం వారి వైపు నుంచి ఎంత రిక్వెస్ట్ చేసినా ధర పెంచడానికి అంగీకరించలేదు. అయితే రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి మేము ఒక 50 రూపాయలు అదనంగా ఇస్తాం, మీరు కిలో కోకో గింజల్ని ఈ రోజు సోమవారం నుండి 500కి కొనుగోలు చేయాలనే పద్ధతుల్లో వాళ్ళ మంత్రుల సమక్షంలో చర్చ నడిచింది, నిర్ణయం జరిగింది, ప్రకటించారు. కానీ ఇది ఈ రోజు నుంచి చూస్తా ఉంటే మళ్ళీ కంపెనీలు కిలో కోకో గింజలు మేము 450 రూపాయలకి కొనుగోలు చేస్తాం, ప్రభుత్వం మాకు 50 రూపాయలు ఎట్లా ఇస్తుంది, ఇంతవరకు గైడ్లైన్స్ రాలేదు, కాబట్టి 50 రూపాయలకే కొనుగోలు చేస్తాన పద్ధతులు వాళ్ళ కంపెనీలు మాట్లాడుతూ ఉన్నారు. రైతుల నుంచి సక్రమంగా గింజలు కొనుగోలు చేసే పరిస్థితి కూడా కనబడట్లేదు. కాబట్టి ఉద్యాన శాఖ రాష్ట్ర ఉన్నతాధికారులు వాటిని స్పందించి ఇవాళ మీరేదైతే ఒప్పించారో ధర, ఆ ధర ప్రకారం కనీసం కిలో కోకో గింజల్ని 500 రూపాయలకైనా సరే వెంటనే రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా.
ఏలూరు జిల్లా పోలవరం మాజీ ఏఎంసీ చైర్మన్ బుట్టాయిగూడెం మండల పార్టీ అధ్యక్షులు మోగపర్తి సోంబాబు పుట్టినరోజు వేడుకలు స్వగ్రామమైన కొవ్వాడ గ్రామంలో ఘనంగా జరిగాయి. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అభిమానుల మధ్య కేక్ కట్ చేసి అందరూ శుభాకాంక్షలు తెలిపారు.
తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమంలో పాల్గొనే కార్యకర్తలకు, అతిథులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వంటకాల తయారీ, నాణ్యత, వడ్డీపు అంశాల్ని పర్యవేక్షించే నిర్వహణ కమిటీలో పార్టీ అధిష్టానం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కి అప్పగించారు. ఈ నేపథ్యంలో మహానాడులో కొత్త ఆవకాయను సిద్ధం చేయడానికి మామిడికాయల ముక్కలు కొట్టేవారిని పచ్చడి బస్సులు ఏర్పాటు చేసి దెందులూరు నుంచి కడపకు తీసుకుని వచ్చారు.
నేను క్రిస్టల్ నేను 20 ఏళ్ళ నుంచి వాడతా మామిడికాయ పచ్చడికి. మనం సంవత్సరం పొడుగు దాచుకునేది అయితే మనం వేసిన నూనె.
మహానాడు సందర్భంగా ఏర్పాట్లన్నీ కూడా బాగా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయి. ఈ 3 రోజుల మీద పార్టీ ప్రతినిధులు సుమారుగా 2 లక్షల మందికి ఇక్కడ భోజన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మొదటి రోజు తాపేశ్వరం కాజా, అలాగే గోంగూర చికెను, వెజిటబుల్ బిర్యానీ పెట్టడం జరుగుద్ది. రెండో రోజు ఈ 3 రోజులు అన్ని ఏర్పాట్లు బీసీ జనార్దన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చురుకుగా జరుగుతున్నాయి. ఏ రకమైనటువంటి లోటు రాదు, వచ్చే అవకాశం లేదని చెప్పి తెలియజేస్తాం.
జరిగింది. అలాగే ఈరోజు మరొక ప్రత్యేకత కూడా మన దెందులూరు శాసనసభ్యులు ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో గోదావరి ఆవకాయ ప్రత్యేకత ఆయన ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి ఇక్కడే అన్ని మ్యాంగోస్ అన్ని కూడా ఏలూరు నుంచి తీసుకొచ్చి ప్రత్యేకంగా ఇక్కడ ఎంతమంది వచ్చినా సరే అంతమందికి కూడా ఆవకాయ పచ్చడి రుచిని కూడా చూపించే విధంగా వారు కూడా ఈరోజు ప్రత్యేకంగా ఒక కార్యక్రమాన్ని కూడా తీసుకోవటం.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం బోగోలు రిజర్వ్ ఫారెస్ట్ లో జామాయిల్ సాగు చేసి కటింగ్ చేయగా వచ్చిన ఆదాయంతో సగభాగం రోగుల కోసం సంరక్షణ సమితికి 89,10,543 రూపాయల చెక్ని శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ సంఘ సభ్యులకి క్యాంపు కార్యాలయంలో అందజేశారు.
ఫారెస్ట్ డివిజన్ లో ఏలూరు రేంజ్ లో బోగోలు 2004 యూకలిప్టస్ ప్లాంటేషన్ 2023-24లో హార్వెస్టింగ్ చేయగా, అదే నరికారు. నరకగా మొత్తం 3,939 టన్నులు రవాణా చేయగా వచ్చిన 2,15,00,000 ఆదాయంలో మామూలుగా ట్రాన్స్పోర్టేషన్, ఇది మామూలు కటింగ్ ఛార్జీలు పోను 1,78,000 మొత్తం ఆదాయం వస్తే, 1,78,00,000 ఆదాయం వస్తే అందులో 89 లక్షలు విఎస్ఎస్ షేరింగ్ వాటాను ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా విఎస్ఎస్ సభ్యులకు, లబ్ధిదారులకు సమానంగా పంచుకోవడానికి మొత్తం 164 మంది సభ్యులకి సుమారు 50,000 పైచిలకు సొమ్ములు అందుతాయి. ఇది అటవీ శాఖ తరఫున ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారి తరఫున అందజేయడం జరుగుతుంది.
మాకు మొత్తం 50 నిమిషాలు వచ్చింది సార్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.